ఒకరోజు సడన్ గా స్టిఫ్ నెక్ మాదిరి వచ్చేసింది నైట్ లో. టోటల్ గా తిప్పలేకపోయిండే. మళ్ళా హాస్పిటల్కి వెళ్తే ఎంఆర్ఐ స్కాన్ చేసి అడ్మిట్ చేసింటారు. అడ్మిట్ చేస్తే ఇంకా స్పైన్ వచ్చి సి స్పైన్ అదేంటి నరువు పించ్ అయ్యేసి ఆ నరువు ఉండే ఏ పార్ట్కి అయితే వెళ్తుందో ఆ పార్ట్ పని చేయదు అని చెప్పారు. లాస్ట్ కి ఏదో స్టీరాయిడ్ ఇంజెక్షన్ ఇచ్చారు, ఆక్యుపంక్చర్ పోయినాను, ఏం కాలేదు. డాక్టర్ ఫైనల్ గా అన్నారు మీరు సర్జరీకి వెళ్ళాల్సింది అన్నారు. స్పైన్ సర్జరీ మేబీ పారాలసిస్ రావచ్చు, చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఆ టైంలో మా ఫ్రెండ్ వచ్చి మీది ఇంటర్వ్యూ చేసింది. అమ్మాయి మలేషియాలో ఉంటుంది. మీ లింక్ ఇస్తే అప్పుడే 21 days start అవుతుంది నెక్స్ట్ మండే నుంచి అన్నారు. అంటే రోజు మీరు టీవీలో చూసుకుంటా నేను చేసేదాన్ని అన్నమాట. అలా కన్సిస్టెంట్ గా చేస్తుంది కొద్దీ నాకే నా బాడీలో నాకే తెలియకుండా చాలా చేంజెస్ వచ్చినాయి. పెయిన్ టోటల్ గా ఆల్మోస్ట్ 95% అట్లా తగ్గిపోయింది నెక్ పెయిన్. మెడిసిన్ వాడట్లేదు, ఏ టెక్నిక్ వాడట్లేదు. నిజం చెప్తున్నానండి, ఎంత పెయిన్ అసలు తట్టుకునేదాన్ని లేదు. లీవ్ పెట్టేసేదాన్ని, వర్క్కి వెళ్ళలేను, ఇంట్లో చేసుకోలేక, నిద్ర మెయిన్లీ నిద్రపోలేకుండా ఉండేదాన్ని. అట్లాంటిది మంచిగా నిద్రపోతున్నా. మీరు చూస్తా అంటే మీరు ఇక్కడ మాట్లాడుతున్న టీవీలో రోజు మాతో మాట్లాడినట్లే ఉంటుంది, మాకు దగ్గర దగ్గర ఉండి మాకు చెప్పినట్లే ఉంటుంది. ఏదో నాకు వచ్చి ఒక దేవుడు ఏదో పంపించినారు, మీ రూపంలో వచ్చి మాకు హెల్ప్ చేస్తున్నారు అన్నట్లుగా అనిపించింది. చాలా thanks అండి, రియల్లీ.